మీరు ఆర్థికంగా నష్టపోయి అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నారా? జాతకరీత్యా మీకు వ్యాపారం కలిసి వస్తుందో లేదో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? Sri varahi vaidika jyotishalayam TTD పండిత ఆగమ భట్టారక వాస్తు జ్యోతిష్య ప్రశ్న శాస్త్ర ఫల నిరూపక బ్రహ్మశ్రీ ఆచార్య చందవార్ రవిచంద్ర శర్మ శ్రీ వారాహి మరియు చండీ ఉపాసకులు గారిచే మీ సమస్యలకు జాతక పరిశీలనచే ఉత్తమ ఫల నిరూపణ యంత్ర మంత్ర తంత్ర శాస్త్రములచే ఇవ్వబడును. సకల దేవత ప్రతిష్టలు, ఆలయ ప్లాన్లు, పురాతన ఆలయ జీర్ణోద్ధరణాది శంకుస్థాపనలు, సమస్త యాగములు, ఉత్సవాలు, దేవాలయానికి సంబంధించి అన్ని పూజా క్రతువులు, గృహ ప్రవేశములు, గృహ శంకుస్థాపనలు, నక్షత్ర దోష, నవగ్రహ దోష, నాగదోష, కుజదోష, శని దోష, శాంతి పూజలు, వివాహం, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, విద్య, ఆరోగ్యం, దాంపత్యం, సంతానం, విదేశీయానం వీటికి సంబంధించిన జాతకం పరిశీలించి వివరణ చెప్పబడును. నరదృష్టి, వాస్తు యంత్రములు ఇవ్వబడును. జాతకరీత్యా ఉంగరం, రాళ్లు ఇవ్వబడును. అన్ని శుభకార్యములు సశాస్త్రీయంగా జరపబడును. మీ జీవితంలోని సమస్యలకు శాశ్వత పరిష్కారాల కోసం ఇప్పుడే శ్రీ వారాహి వైదిక జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సెల్ 9000707507, 7989026032.